హాయ్, నమస్తే, welcome to Y K news. ముందుగా బులెటిన్స్లో హెడ్లైన్స్ చూద్దాం. ఏపీలో పర్యాటకానికి ప్రోత్సాహం, బీచ్ల్లో వసతి సమస్యకు పరిష్కారంగా క్యారవాన్ టూరిజం. అమరావతి అభివృద్ధిలో మరో మైలురాయి, మంగళగిరిలో ఆరు లైన్ల రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి అనుమతి. జాతీయ స్థాయి ఐటీఐ పరీక్షల్లో ఏపీ విద్యార్థుల సత్తా, అభినందనలు తెలిపిన మంత్రి Lokesh. jubilee hills అభ్యర్థి ఎంపికపై కాంగ్రెస్ మల్లగుల్లలు, త్రిమెన్ కమిటీని వేసిన బీజేపీ. తెలంగాణ పత్తి రైతులకు శుభవార్త, CCI ద్వారా వారం రోజుల్లో ప్రారంభం కానున్న కొనుగోలు. చెన్నైలో ఎనభైవ దశకానికి చెందిన సౌత్ ఇండియన్ స్టార్ హీరోలు హీరోయిన్లు రీయూనియన్ జరిగింది. ప్రతి ఏడాదిలాగే ఈ ఏడు కూడా ప్రముఖ నటీనటులు అంతా కలిసి సందడి చేశారు. అక్టోబర్ నాలుగున వీరంతా చెన్నైలో మీట్ అయ్యారు. మెగాస్టార్ చిరంజీవి, విక్టరీ వెంకటేష్, భానుచందర్, జయసుధ, సుహాసిని సహా పలువురు నటులు నటీమణులు ఈ గెట్ టుగెదర్లో పాల్గొని ఎంజాయ్ చేశారు. ఈ ఫంక్షన్లో పాల్గొనేందుకు చిరంజీవి, వెంకటేష్లు ప్రత్యేక విమానంలో చెన్నై చేరుకున్నారు. చాలా కాలం తర్వాత ఇలా కలుసుకోవడం, సంతోషంగా గడపడం థ్రిల్లింగ్గా ఉందని నటీనటులు వారి వారి సోషల్ మీడియాలో పేర్కొన్నారు. గ్రూప్ ఫోటోలను షేర్ చేశారు. ఆటో డ్రైవర్ల సేవలో పథకం అమలుపై డ్రైవర్లకు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల లబ్ధి చేకూరనుంది. దీంతో ఆటో డ్రైవర్లు ఆనందానికి అవధులు లేకుండా పోయింది. ఎన్నికల హామీ కాకపోయినా తమ ఇబ్బందులను గుర్తించి ఆటో డ్రైవర్లకు అండగా నిలిచిన C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి Lokesh కు డ్రైవర్లు ధన్యవాదాలు తెలిపారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా విశాఖ స్పెషల్ కరస్పాండెంట్ దుర్గాప్రసాద్ అందిస్తారు.
ఆటో డ్రైవర్ సేవలో కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా నారా chandrababu naidu ఆటో కార్మికులు అండగా ఉండని చెప్పి ఇచ్చిన హామీలో ప్రధానంగా ఈ రోజు పదిహేను వేలు జమ చేయడం కూడా జరిగింది. ఈ రోజు విశాఖలో ఆ కార్యక్రమం కూడా లాంఛనంగా ప్రారంభమైంది. మనతో పాటు ఆ క్యాబ్ డ్రైవర్ ఉన్నారు. సో ఏ విధంగా ఇప్పుడే వారికి ఆ డీబీటీ నుంచి కూడా డబ్బులు మొబైల్ కూడా జమ అయ్యాయి. సో డ్రైవర్ ఏ విధంగా ఫీల్ అవుతుంది మరి వాటిని అడిగి తెలుసుకుని చేద్దాం. ఎలా ఉంది ఇప్పుడు ఇచ్చిన హామీ? సూపర్ సిక్స్ లో అన్ని హామీలు నెరవేర్చారు. ఇది హామీ ఎన్నికల హామీ కాకపోయినప్పటికీ ఆటో డ్రైవర్ సంక్షేమం కోసం ప్రత్యేకంగా నిధులు ఇవ్వడం జరిగింది.
ఈ విషయంలో చాలా ఈ విషయంలో చాలా హ్యాపీగా ఉన్నామండి.
ఎలా చూస్తున్నారు?
ఈ విషయంలో హ్యాపీగా ఉన్నాం. chandrababu naidu కృతజ్ఞతలు చెప్పాలనుకుంటున్నాను. నాకు గత ప్రభుత్వంలో నాకు ఏ పథకము లబ్ధిదారులు కాదు. ఈ ప్రభుత్వంలో మట్టుగా మూడు పథకాలకు లబ్ధిదారుని అయ్యాను. ఒకటి తల్లికి వందనం, రెండు గ్యాస్ ఒకటి, నెక్స్ట్ రైతు భరోసా. మొత్తం నాలుగు అండి. నాలుగు పథకాలు నేను లబ్ధిదారుని అయ్యాను. అంతా హ్యాపీగా ఉన్నది. కానీ లాస్ట్ ఇయర్ అంతకుముందు ప్రభుత్వంలో నాకు ఎటువంటి పథకం నాకు రాలేదు. అప్లై చేశాను, ప్రతి పథకంకి అప్లై చేశాను, కానీ నాకు రాలేదు. అది దానికోసం ఇప్పుడు చంద్రబాబుకి గుర్తుకని చెప్తున్నాను. నాకు ఇంకోటి యాప్
ఏదైతే ఇచ్చిన ఎన్నికల హామీల్లో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది. ఇప్పుడు ఆ స్త్రీ శక్తి పథకంలో మీకు ఆటో డ్రైవర్కి ఇబ్బంది పడుతుందని చెప్పి ఉద్దేశించి ప్రత్యేకంగా అనౌన్స్ కాకపోయినా ఎన్నికల మేనిఫెస్టో లేకపోయినప్పుడు కూడా ప్రత్యేకంగా మీ మీద దృష్టి ఉంచి ఆ కూటమి ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
మేమండి ఆ బస్సుల వల్ల చిన్న ఇబ్బంది, అంత హెవీగా ఇబ్బంది అయితే లేదు. ట్వంటీ పర్సెంట్ అయితే ఇబ్బంది ఉంటుంది. దానికోసం మాకు మా గురించి ఆలోచించి ఈ chandrababu naidu ఈ పథకం పెట్టడం వల్ల మాకు కొంచెం పర్లేదు, ప్రాబ్లం అయితే ఏం లేదు. కానీ ఒక మాకు ఓలా ఊబర్ వల్ల చాలా ఇబ్బందికరమైన ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కమిషన్ ఎక్కువ తీసుకుంటారు, మార్జిన్ తీసుకుని మాకు అమౌంట్ తక్కువ వస్తుంది, బతకడం కష్టం అయిపోతుంది. ఏదో మా chandrababu naidu ఇప్పుడు ఆల్రెడీ లైవ్లో చూసా, ఏదో సపరేట్గా యాప్ ఇస్తామని చెప్పారు. ఆ యాప్ ఇస్తే మీకు డబుల్ హ్యాపీ అవుతుంది, మేము డబుల్ హ్యాపీగా ఉంటాం, ఫుల్ ఖుషీగా ఉంటాం. మాకు సపరేట్గా కమిషన్ లేకుండా ఏదో యాప్ ఇస్తారన్నారు, డైరెక్ట్ యాప్ మీ ద్వారా బుకింగ్ అయిపోయి మీరే చూసుకున్నట్టుగా ప్లాన్ చేస్తామన్నారు. అది ఎంతవరకు వస్తే అంత హ్యాపీగా ఉంటామని నేను అనుకుంటున్నాను.
మీరు చెప్పినట్టే ఈరోజు ఆ యాప్ కూడా ఈరోజు రిలీజ్ చేస్తాం. త్వరలో మీకు సంక్షేమం కోసం ఈ పదిహేను వేల కాకుండా ఒక యాప్ను కూడా క్రియేట్ చేయబోతున్నారు ముఖ్యమంత్రి నారా chandrababu naidu. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఆ యాప్ ఎంత త్వరగా నాకు తీసుకొస్తే అంత హ్యాపీగా ఉంటాను, డబుల్ హ్యాపీగా ఉంటానని నేను అంటున్నాను.
మీరు చెప్పండి, ఎలా ఉంది ఇప్పుడు ఆటో కార్మికుల కోసం కానీ మ్యాక్సీ డ్రైవర్ల కోసం ప్రత్యేకంగా పదిహేను వేలు నగదు జమ చేశారు. ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది. ఇది వారికి ఆ మేనిఫెస్టోలో లేకపోయినప్పటికీ వాళ్ళ యొక్క కష్టాలు చూసి ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వం దీని మీద ప్రక్షాళన చేసి ఈరోజు వాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారంగా ఈ రోజు మూడో తారీఖునే నగదు జమ చేయడం జరిగింది. ఏ విధంగా చూస్తున్నారు?
ముందుగా ఈ యొక్క ఈ ఆటో డ్రైవర్ల పథకానికి ప్రవేశపెట్టినటువంటి నారా chandrababu naidu గారికి ఆటో డ్రైవర్ల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే సూపర్ సిక్స్ స్త్రీశక్తి పథకం వల్ల మాకు ఇబ్బంది ఉందని చెప్పేసి ఆటో డ్రైవర్లు చెప్తే వెంటనే స్పందించినటువంటి ఏకైక ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. అందులో chandrababu naidu గారు ఏంటంటే ప్రతి ఇరవై నాలుగు గంటలు జనం కోసం ఆలోచించే వ్యక్తి కాబట్టి ఆయన ఇంత త్వరగా రియాక్షన్ అయ్యి వాళ్ళకి ఈ పథకానికి వెంటనే పెట్టడం వచ్చింది. ఇది సూపర్ సిక్స్ లేని పథకం. ఇది శ్రీశక్తి పథకం వల్ల బాబు అప్పుడు వెనకల మే మేనిఫెస్టోలో శ్రీశక్తి పథకం ఉంది. అది పెట్టడం వల్ల మాకు ఇబ్బంది ఉంది అని చెప్పేసి త్వరలో వీళ్ళు మొన్న ఈ ఆటో డ్రైవర్లు అందరూ తెలియజేయడంతో వెంటనే స్పందించిన ఏకైక ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వం వల్ల అంతేకాకుండా ఈ పదిహేను వేలే కాకుండా నెక్స్ట్ ఈ ఒక యాప్ తయారు చేసి ఆ యాప్ ద్వారాగా ఈ ఏదైతే ఈ బెనిఫిట్స్ ఉన్నాయో ఆ బెనిఫిట్స్ అన్నీ కూడా ఆటో డ్రైవర్లకు వచ్చేటట్టు ఆయన చెప్పడం చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఒక కార్యకర్తగా తెలుగుదేశం పార్టీ నాయకు నాయకుడిగా నేను గర్వపడుతున్నాను. ఎంతమంది లబ్ధి పొందితే వాళ్ళందరిలో ఆనందం చూడాలన్నదే మా మా నాయకత్వం కూడా. కాబట్టి వాళ్ళందరికీ కూడా లబ్ధి చేకూరడం వల్ల మీకు జనాలకు మంచి పని చేస్తే, ఏ ప్రభుత్వం మంచి పని చేస్తే ఆ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరికీ కూడా నాయకత్వానికి మంచి పేరు వస్తుందని చెప్పేసి ఈ అలాగే మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చే చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. అంతేకాకుండా కూటమి ప్రభుత్వంలో pawan kalyan గారు కానీ, మోడీ గారు కానివ్వండి, Lokesh గారు కానివ్వండి, chandrababu naidu గారు సపోర్ట్గా ఉంటూ ఈ రాష్ట్ర అభివృద్ధి అభివృద్ధి ఒక పక్క అభివృద్ధి, మరో పక్క సంక్షేమం రెండు రెండు కళ్ళుగా తీసుకెళ్తున్నారని చెప్పేసి మనకి అటువంటి ప్రభుత్వానికి మేము అందరం కూడా సపోర్ట్ చేస్తూ అందరూ మంచి మంచి పనులు చేస్తున్న ప్రభుత్వాన్ని ఇంకా అందరూ సపోర్ట్ చేసి రాబోయే రోజుల్లో కూడా మంచి రాబోయే ఏ ఎలక్షన్ వచ్చినా సరే వారు వాళ్ళందరూ సపోర్ట్ చేసి గెలిపిస్తారని చెప్పేసి మేము భావిస్తున్నాం.
చూసాం కదా, ఏదైతే ఆటో డ్రైవర్ సేవలో ఈ పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు నగదు జమ అవడం కూడా అటు ఆటో కార్మికులు, ఆటో డ్రైవర్లతో పాటు మ్యాక్సీ డ్రైవర్ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే సూపర్ సిక్స్లో ఎన్నికల హామీ ఇచ్చిన మేనిఫెస్టో అన్ని పూర్తి స్థాయిలో సూపర్ హిట్ అయింది. మా పథకం లేకపోయినప్పుడు కూడా మా యొక్క కష్టాన్ని గుర్తించి ఎన్డీఏ ప్రభుత్వం అయితే ఈ విధంగా ఈ పథకాన్ని తీసుకురావడం చాలా సంతోషంగా ఉంది. అదే ఇప్పుడు ముఖ్యమంత్రి నారా chandrababu naidu చెప్పినట్టుగా కొత్త యాప్ ద్వారా మాకు కొత్త జీవితం రాబోతుంది. ఎందుకంటే వేరే వేరే యాప్ల ద్వారా కొంచెం ఇబ్బంది పడుతున్నాం, కానీ ప్రభుత్వం ఒక యాప్ తయారు చేయడం ద్వారా మాకు భరోసా కలుగుతుంది. ఖచ్చితంగా అపారమైన నమ్మకం మాకు chandrababu naidu ఉంది కాబట్టి ఖచ్చితంగా వచ్చే ఎన్నికలు కూడా భారీ విజయం మరలా కూటమి ప్రభుత్వం రాబోతుందని చెప్పేసి కూడా ఇక్కడ ఆటో డ్రైవర్ చెప్పిన అంశాన్ని మనం చూడొచ్చు. వీడియో జర్నలిస్ట్ గణేష్తో దుర్గాప్రసాద్, Y K NEWS, Visakhapatnam.
ఏపీ రాజధాని అమరావతిలో నిర్మాణ పనులు ముమ్మరంగా జరుగుతున్నాయి. ఒకే రోజు ఒకేసారి పన్నెండు బ్యాంకులకు చెందిన స్టేట్ హెడ్ క్వార్టర్స్ బిల్డింగ్స్ నిర్మాణానికి శంకుస్థాపన చేయనున్నారు. ఈ కార్యక్రమానికి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ హాజరు కానున్నారు. అమరావతిలో నిర్మాణ పనులు పురోగతి తాజా సమాచారాన్ని మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు.
రాజధాని అమరావతి ప్రాంతంలో నిర్మాణ పనులు చాలా వేగంగా ముందుకు జరుగుతున్నాయి. ప్రజెంట్ నేనైతే ఆ భారతీయ స్టేట్ బ్యాంకు ఏపీ ప్రభుత్వం అమరావతిలో కేటాయించిన ప్లేస్లో ఉన్నాను. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆ స్టేట్లో ఉన్న అన్ని బ్యాంకులకు సంబంధించి ఆ ప్రధాన కార్యాలయాలకు సంబంధించి ఎక్కడా కూడా ప్లేస్ని కేటాయించలేదు. ఆ విజయవాడ సిటీకి సంబంధించి అక్కడ ప్రాంతీయ కార్యాలయాల్లో మాత్రమే అన్ని బ్యాంకులు కూడా వాళ్ళ యొక్క స్టేట్ హెడ్ క్వార్టర్స్ని అక్కడ ఏర్పాటు చేసి ఆ విధులు కొనసాగిస్తున్నాయి. అయితే ప్రజెంట్ అయితే రాజధాని అమరావతి ప్రాంతంలో అన్ని బ్యాంకులకు ఒకే దగ్గర ఆ స్థలాలు కేటాయించారు. ప్రజెంట్ నేనున్న ప్లేస్ అయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కేటాయించిన ప్లేస్లో నేనున్నాను. ఇక్కడ ఇటువైపు స్టేట్ బ్యాంక్ కేటాయించారు. దీని పక్కనే మనకి ఆ మిగిలిన అన్ని బ్యాంకులకు కూడా ప్లేస్ని కేటాయించడం జరిగింది. రీసెంట్గానే ఈ ప్లేస్ని ఏపీసీఆర్డీఏ అన్ని బ్యాంకులకు కూడా కేటాయించింది. అతి త్వరలోనే బ్యాంకులన్నీ కూడా ఆయా బ్యాంకులకు సంబంధించిన హెడ్ క్వార్టర్స్ని ఈ ప్లేసుల్లో కన్స్ట్రక్ట్ చేస్తాయి. సో ఆర్థిక కార్యకలాపాలు కొద్ది రోజుల్లోనే అమరావతి ప్రాంతానికి రాబోతున్నాయి. సో అవి ఇక్కడ స్టార్ట్ అయిన తర్వాత ఆర్థికంగా అభివృద్ధి విషయంలో అమరావతి మరింత వేగంగా ముందుకెళ్తుందన్న ఉద్దేశంతో వీటిని ఇక్కడ ఏర్పాటు చేయడం కూడా జరిగిందని కూడా ఇప్పటికే ఆ ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఎస్బీఐకి సంబంధించి మొత్తం మూడు ఎకరాల ప్లేస్ని కేటాయించారు. మీకు కనిపిస్తున్న ఈ ప్లేస్ అంతా కూడా ఆ ఎస్బీఐకి కేటాయించిన ప్లేస్ అన్నమాట. ఆ చుట్టూ కూడా మనకి వీళ్ళు ఆల్రెడీ ఆ కంచెను కూడా వేసుకున్నారు, బోర్డ్స్ని కూడా ఏర్పాటు చేశారు. ఆ మూడు ఎకరాల విస్తీర్ణాన్ని సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కనే స్టేట్ బ్యాంక్కి ఆ ఏపీసీఆర్డిఏ AndhraPradesh ప్రభుత్వం అయితే కేటాయించింది. మొత్తం ఈ మూడు ఎకరాల్లో పద్నాలుగు అంతస్తుల ఆ ఎత్తైన బిల్డింగ్ ఇక్కడ ఎస్బీఐ నిర్మించబోతుంది. మొత్తం లక్ష చదరపు అడుగుల విస్తీర్ణంలో ఆ బిల్డింగ్ నిర్మాణం ఉంటుంది. బిల్డింగ్ పూర్తయిన తర్వాత State Bank of India headquarters అంటే రాష్ట్రానికి సంబంధించి హెడ్ క్వార్టర్స్ అనేది ఇక్కడి నుంచే కార్యకలాపాలు మొదలవుతాయి. సో ఎక్కువ మంది ఉద్యోగులు, ఆ మిగతా అధికారులందరూ కూడా ఇక్కడి నుంచే పనిచేయబోతున్నారు. అదేవిధంగా మనకి అటుపక్కన అటుపక్కకు సంబంధించి ఆప్కప్కి ఆ రెండెకరాల భూమిని కేటాయించారు. అదేవిధంగా Canara, U B I, Bank of Baroda, ఆ ఇండియన్ బ్యాంక్ వీటన్నిటికి కూడా ఇరవై ఐదు సెంట్ల చొప్పున భూమిని కేటాయించడం జరిగింది. అంటే ఈ బ్యాంకులన్నిటికి కూడా పాతిక సెంట్ల చొప్పున భూమిని కేటాయించారు. ఆ విస్తీర్ణంలో అవి వాటి యొక్క హెడ్ క్వార్టర్స్ నిర్మించబోతున్నాయి. సో హెడ్ క్వార్టర్స్ నిర్మించాక బ్యాంకులన్నీ కూడా ఇక్కడి నుంచి పనులు ప్రారంభించబోతున్నారు. ఇవన్నిటికీ మొత్తంగా కలిపి ఒకే చోట ఆ స్థలాన్ని కేటాయించడం చాలా ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ బ్యాంకుకు సంబంధించి ఇక్కడ ఒకే దగ్గర కార్యకలాపాలన్నీ ఉండడం వల్ల అమరావతి ప్రాంతంలో ఉన్న అందరితో పాటు ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆ మిగతా వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఒకే దగ్గర వాళ్ళ యొక్క పనిని పూర్తి చేసుకోవచ్చు. అదేవిధంగా అమరావతికి సంబంధించి ఈ ప్రాంతంలో ఆ భూమి పూజ కార్యక్రమాన్ని ఇవన్నింటి కలిపి ఒకేసారి ఆ చేయబోతున్నారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వస్తారు. ఈ ఎస్బీఐ కేటాయించిన ప్లేస్లోనే ఇక్కడ ఆ ఒక సభను ఏర్పాటు చేసి ఇక్కడి నుంచి అన్ని బ్యాంకులకు ఒకేసారి కూడా ఆ శంకుస్థాపన చేస్తారు. శంకుస్థాపన తర్వాత వీటి యొక్క నిర్మాణ పనులు కొద్ది రోజుల్లోనే స్టార్ట్ అవబోతున్నాయి. వీడియో జర్నలిస్ట్ మౌలితో ప్రసాద్ ఆకుల, అమరావతి.
అల్లూరు జిల్లాలో ప్రయాణికులకు సరిపడ్డ బస్సులు లేక ప్రయాణికులు అవస్థలు పడుతున్నారు. దసరా సెలవులు ముగియడంతో పాఠశాలలు, కళాశాలలకు వెళ్లేందుకు విద్యార్థులు బస్సుల కోసం పడికాపులు కాస్తున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ కాంప్లెక్స్ ప్రయాణికులతో కిటకిటలాడుతుంది. ప్రకృతి వ్యవసాయం సాగులో వినూత్న పద్ధతులు, రైతుల సాధికారితపై ప్రత్యక్ష అనుభవాల కోసం విదేశీ నిపుణులు బృందం ఏపీలో పర్యటించింది. బ్రెజిల్, యుఏఈ, శ్రీలంకకు చెందిన ముప్పై మందికి ప్రతిష్టాత్మక నిపుణులు బృందం తూర్పుగోదావరి జిల్లాలోని ముక్కమాల, కాపవరం గ్రామాలను సందర్శించి రైతులతో మాట్లాడింది. రైతు సాధికార సంస్థ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తున్న వినూత్న నమూనాలు, విధానాలను పరిశీలించారు. పెరవలి మండలం ముక్కమల్ల గ్రామంలో రైతులు అనుసరిస్తున్న ప్రకృతి వ్యవసాయ పద్ధతులను పరిశీలించారు. Annapurna non pesticides management shop వద్ద ప్రకృతి వ్యవసాయ సార్వత్రిక సూత్రాల చక్రాన్ని సందర్శించారు.
కర్నూలు పట్టణంలో దసరా నవరాత్రులను పురస్కరించుకొని తొమ్మిది రోజుల పాటు నిత్య పూజలు అందుకున్న దుర్గామాత విగ్రహం నిమజ్జన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. గంగా స్నానం, తుంగపానం అన్న పదానికి నిదర్శనంగా పవిత్ర తుంగభద్ర నదిలో అమ్మవారి విగ్రహ నిమజ్జనం కార్యక్రమాన్ని నిర్వహించారు. గత ఇరవై ఐదేళ్లుగా కర్నూలు పట్టణంలోని సంకల్పగ సమీపంలో ఉన్న పుష్కర ఘాట్లో ఈ నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కార్యక్రమంలో పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత, రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
దీనికి సంబంధించి మా స్వచ్ఛాంధ్రలో భాగంగా స్వచ్ఛతకు ప్రాధాన్యమిచ్చి అనేక కార్యక్రమాలు చేయడంతో కృష్ణా జిల్లాకు అనేక అవార్డులు దక్కాయి. రాష్ట్ర స్థాయి నాలుగు అవార్డులతో పాటు జిల్లా స్థాయిలో నలభై నాలుగు అవార్డులు జిల్లా కైవసం చేసుకుంది. దీనిపై పూర్తి సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ కృష్ణారావు అందిస్తారు.
స్వచ్ఛాంధ్రలో కృష్ణా జిల్లాకి నాలుగు అవార్డులు వచ్చాయి. ఆ అవార్డుల గురించి కృష్ణా జిల్లా కలెక్టర్ డికే బాలాజీ గారు ఇప్పుడు తెలియజేస్తారండి. సార్, మనకి స్వచ్ఛాంధ్రలో రాష్ట్రంలో ఎక్కువగా అవార్డులు వచ్చాయి.
కృష్ణా జిల్లాలో మనకు నాలుగు అంటే స్వచ్ఛాంధ్ర అవార్డ్స్ అనేది రాష్ట్ర స్థాయిలో మన జిల్లా స్థాయిలో ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దాంట్లో మన జిల్లాకు రాష్ట్ర స్థాయిలో నాలుగు అవార్డులు వచ్చింది. మొట్టమొదటిది స్వచ్ఛ చల్లపల్లి చల్లపల్లి గ్రామ పంచాయతీకి స్వచ్ఛ గ్రామ పంచాయతీగా, మళ్ళీ మనకు దావాజిగూడెంలో ఉన్న గవర్నమెంట్ బీసీ గర్ల్స్ హాస్టల్ స్వచ్ఛ హాస్టల్ గా, మళ్ళీ మనకు కృష్ణా డైరీ స్వచ్ఛ డైరీగా, సో ఇలా నాలుగు అవార్డ్స్ రావడం జరిగింది మన జిల్లాకు. అంతేకాకుండా జిల్లాలో మనము డిస్ట్రిక్ట్ అవార్డ్స్ కూడా దాదాపు నలభై నాలుగు అవార్డ్స్ రావడం జరిగింది. ఇవన్నీ కూడా మనము ఈ అక్టోబర్ ఆరో తేదీ I mean మన మచిలీపట్నంలోనే ఘనంగా ఒక కార్యక్రమం జరుపుకుంటూ వాళ్ళందరికీ కూడా అవార్డు అందజేసే కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము. ఈ అవార్డ్స్ ఉద్దేశం ఏంటి అంటే మనము ఈ ఇన్స్టిట్యూషన్స్ ఎవరు వాళ్ళ ఇంట్రెస్ట్ తో వాళ్ళు ఏం బాగా పనిచేశారు దాన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని వేరే అన్ని ఇన్స్టిట్యూషన్స్ లో కూడాను అవార్డు తీసుకోవాలి. ఇప్పుడు ఒక మొవ్వ రైతు బజార్ అవార్డు వచ్చింది అంటే ఆ మొవ్వ రైతు బజార్ ని చూసుకొని అన్ని వేరే రైతు బజార్లు కూడా ఇన్స్పైర్ అవ్వాలి. మనకు government B C girls school girls hostel కి వచ్చింది అంటే అలా అన్ని గర్ల్స్ హాస్టల్లో కూడా ఇన్స్పైర్ అవ్వాలనే ఉద్దేశంతో చేస్తున్నాము. ఖచ్చితంగా ప్రభుత్వం లక్ష్యమైన స్వచ్ఛాంధ్రాన్ని నెరవేర్చడానికి అన్ని రకాల కృషి చేయగలుగుతాము.
మనకి స్వచ్ఛ అవార్డులు కార్యక్రమంలో భాగంగా జిల్లాకి నలభై నాలుగు అవార్డులు రావడం జరిగింది. మొత్తం జిల్లాలో ఉన్నటువంటి ఉత్తమ గ్రామ పంచాయతీలకి ఉత్తమ స్వచ్ఛ గ్రామ పంచాయతీలుగా, అదేవిధంగా ఉత్తమ మున్సిపాలిటీలకి స్వచ్ఛ ఉత్తమ మున్సిపాలిటీలుగా కూడా చేయడం జరిగింది.
దీన్ని ఆరవ తారీఖున పెద్ద ఎత్తున సాయంత్రం నాలుగు గంటలకి చేయడం జరుగుతుంది. ఇందులో గౌరవ ప్రజాప్రతినిధులు అందరూ పాల్గొంటారు. అదేవిధంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారి నేతృత్వంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు శ్రీ సుభాష్ గారు వాసంశెట్టి వస్తున్నారు. అదేవిధంగా మన జిల్లా మంత్రి గౌరవనీయులు శ్రీ కొల్లు రవీంద్ర గారు కూడా విచ్చేస్తున్నారు. అదేవిధంగా మన గౌరవ ఎంపీ శ్రీ బాలశౌరి గారు, అదేవిధంగా ఇతర ప్రజాప్రతినిధులు అందరూ ఇచ్చేస్తున్నారు. ఈ మీడియా ముఖంగా అందరూ కూడా ఆరవ తారీఖుని ఈ మీటింగ్ కి వచ్చి ఈ స్వచ్ఛ అవార్డులు తీసుకునేటువంటి వారిని కొంచెం ఉత్సాహంగా మీ ప్రోత్సహించవలసిందిగా అందరినీ మచిలీపట్నం నగరపాలక సంస్థ నుంచి కోరుతున్నాను. పట్నంలో ఉత్తమ అవార్డుగా మన ఇద్దరు కార్మికులకి వచ్చిందండి. అదేవిధంగా బెస్ట్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కూడా వచ్చినాయి. అదేవిధంగా బెస్ట్ స్వచ్ఛ సోష హాస్టల్స్ కూడా రావడం జరిగింది. మొత్తం నలభై నాలుగు కేటగిరీల్లో కొన్ని కేటగిరీలు మచిలీపట్నం కార్పొరేషన్కి రావడం జరిగింది, కొన్ని కొన్ని తాడిగడపకి రావడం జరిగింది, కొన్ని చల్లపల్లికి రావడం జరిగింది. అలాగే అందరికీ కూడా ఆ రెండు ఒకటి మూడు ఆ విధంగా రావడం జరిగిందండి. అందరికీ వచ్చినాయి, అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే అవార్డులు ఇంకా పెద్ద ఎత్తున తీసుకోవడానికి ట్రై చేస్తున్నాం.
ఇది ఇప్పుడు రేపు ఆరో తారీఖు ఓన్లీ జిల్లా వరకని స్టేట్ వైడ్ ప్రోగ్రామ్ అండి.
ఓన్లీ జిల్లా వరకు ఈ కార్యక్రమం అండి. స్టేట్ వైడ్ మాత్రం అక్కడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరుగుతుంది.
ఇదండి కృష్ణా జిల్లాలో స్వచ్ఛాంధ్ర సంబంధించి కృష్ణా జిల్లాకి రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు అవార్డులు, అలాగే జిల్లా స్థాయిలో నలభై నాలుగు అవార్డులు వచ్చాయి. ఈ అవార్డులను సంబంధించి రేపు ఆరో తారీఖున మచిలీపట్నంలో మీటింగ్ ఏర్పాటు చేసి దాంట్లో అభినందన సభలు ఏర్పాటు చేస్తారని మన కృష్ణా జిల్లా collector D K Balaji, Machilipatnam municipal commissioner Bapiraju తెలియజేశారు.
ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి వైకే NEWS. ఇది తెలుగువారి గుండె చప్పుడు.